హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం సాధారణ మనిషి రోజుకి ఎన్ని కిలోమీటర్లు నడవగలరు అనే దాని గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దామండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నడక ఒక ప్రధానమైన, అన్ని వయసుల వారికి సౌకర్యవంతమైన వ్యాయామము. ఒక వ్యక్తి రోజుకు ఎన్ని కిలోమీటర్లు నడవాలనేది వారి వయసు, వారి ఆరోగ్య స్థితి, ఫిట్నెస్ స్థాయి మరియు లక్ష్యాలపై ఆధారపడి ఉంటుంది. సాధారణ మనిషి ఒకవేళ అతడు ప్రారంభకుడు అయితే, అంటే బిగినర్ అయితే, రోజుకి వన్ టు టూ కిలోమీటర్లు నడవడంతో ప్రారంభించండి మరియు క్రమంగా మీ దూరాన్ని పెంచుకోండి. మధ్యస్థ వాకర్ అయితే రోజుకి మూడు నాలుగు కిలోమీటర్లు నడవడం లక్ష్యంగా పెట్టుకోండి. ప్రొఫెషనల్ అయితే ఐదు కిలోమీటర్లు లేదా అంతకంటే ఎక్కువ నడవడానికి ప్రయత్నించండి. బరువు తగ్గడానికి వాకింగ్ చేసేవారైతే రోజుకి ఐదు ఏడు కిలోమీటర్లు నడవడం లక్ష్యంగా పెట్టుకోండి. అలాగే హృదయం ఆరోగ్యం కోసం నడిచే వారైతే హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరచాలనుకుంటే రోజుకి కనీసం ముప్పై నిమిషాలు వేగంగా, అతి తీవ్రంగా నడవండి. డయాబెటీస్ వారైతే ఇరవై నిమిషాలు మధ్య తీవ్రత కలిగి పది నిమిషాలు అధిక తీవ్రత కలిగి నడవడం మంచిది. బీపీ ఉన్నవారైతే మధ్య తీవ్రతతో ట్వంటీ టు థర్టీ నిమిషాలు నడవడం మంచిది. నడక అనేది ఒక గొప్ప వ్యాయామం. ఇది కంప్లీట్లీ బాడీ ఎక్సర్సైజ్. ఇది బరువు తగ్గడానికి, హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి మరియు మరియు మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఒక గొప్ప మార్గం. Thank you for watching అండి. మీకు గనక ఈ వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please like, share and subscribe to my channel అండి. Thank you all. Bye.